నేననేకంకృతి మాన్యులయందు కానరాదది చూడ కొంచెమైన సుమీ, నేను తెలిసి తటంచు గనవచ్చినప్పుడే.
ఘనమైపోవును చూడుమి ఏ బుధులకైనా దినము పెరుగుచూనుండును. గనుక సామర్థ్యమిదిగాదు తెలియుటనగా నేను జ్ఞానిని అహము నిలుపకుండుటే యుక్తి ఘనమైపోవును చూడుమి ఏ బుధులకైనా దినము పెరుగుతూనుండు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 112వ ద్విపదార్థం. దీనిలో బాలరామ పండితుల వారు ఘనులైనటువంటి మహనీయులు, అహం రహితులైనటువంటి వారు, ప్రజ్ఞానరహితులైనటువంటి వారు, ఆ అనుభవామృతాన్ని గ్రోలినటువంటి వారు, నిరంతర అభయస్థితిలో ఉన్నవారు ఎలా ఉంటారు బోధస్థితి పురుషులు అనే విషయాన్ని వారి లక్షణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎరుకని చక్కగా అత్యంత చాకచక్యముగా లేని ఎరుకను లేనట్లుగా విడిపించినటువంటి గురుదేవులు. ప్రొద్దు గూకిన వెంటనే ఆ సూర్యరశ్మి ఎలా పోతుందో తద్విధానంగా అణిగిపోతుంది ఎరుక అని తెలియజేసి, శిష్య శివరామ దీక్షిత సాంప్రదాయక అహంరహితులైనటువంటి వారి విధానాన్ని తెలియజేస్తాను నాయన. సావధాన చిత్తుడవై విను శిష్య. నేననే హంకృతి మాన్యుల యందు కానరాదది చూడ కొంచెమైన సుమీ, నేను తెలిసి నటంచు గన వచ్చినప్పుడే. మాన్యులైనటువంటి ఆ శరీర సద్గురుమూర్తుల దరి ఏనాడు అహం ఉండదు శిష్య. అహం రహితులు నాయన వారు. నేను అనేటువంటి భావన వారిలో లేశమాత్రమైనా కనిపించదు. జనులైనటువంటి వారు, సామాన్యులైనటువంటి వారు, అసామాన్యుల యొక్క విధానం వారికి కానరాదు. వారి యొక్క ఆచరణ ఆ విధంగా ఉంటుంది. కర్తృత్వరహిత కర్మాచరణగా త్రికరణ శుద్ధిగా ఉంటుంది అది. వారు దేనిని అంటనటువంటి వారు. వారు అంటుతున్నారు అనేటువంటి భావన నీవు అంటిస్తున్నావు వారికి. అంటే ఆ అంటులో నీవున్నావు కాబట్టి వారు అంటని వారు శిష్య.
అలాంటి శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయకులైనటువంటి మాన్యులయందు నేననే అహంకృతి కానరాదు నాయన. అది ఎంత వెతికినా కానరాదు. కానీ పొరపాటుగా నీవు అంటించుకుంటున్నావు. వారిలో ఏదో ఉన్నది అనేటువంటి భ్రాంతి నీవు చెందుతున్నావు. వారి యొక్క విధానం ఏకరీతిగా ఉంటుంది శిష్య, చలనరహితులై ఉంటారు. మనం చూసేందుకు వారేదో బాధలు అనుభవిస్తున్నట్లు, లేకపోతే వారు దేనికోసమో తపిస్తున్నట్లుగా ఉంటుందే కానీ వారు అలా ఉండరు శిష్య. అందుకే చూడ కొంచెమైన సుమీ ఏంది నేననే అహంకృతి కానరాదు. నేను తెలిసి తిన్నటంచుగన వచ్చినప్పుడే, ఎప్పుడైతే చాలామంది సాంప్రదాయకులమని, గురువులమని, శిష్యులమని, నేను గురువును, నేను శిష్యుడను, నేను తెలిసిన వాడను, నేను ఏమీ తెలియని వాడను అనేటువంటి విధానంతో అహం సహితమై మాట్లాడేటువంటి వారు, అలాంటి ప్రవర్తనలో ఉన్నవారు, అది ఏమవుతుందో తెలుసా శిష్య? ఆ నేను అనేది ఘనమై పువ్వును చూడుమి, ఏ బుధుల కైనా దినము పెరుగుతూ నుండును. అది ఈ నేను అనబడేటువంటిది నిరంతరము కూడా పెరిగిపోతూ ఉంటుంది నాయన, ఘనమైపోతూ ఉంటుంది నేననే అహంకారం. అది తగ్గదు, పెరుగుతూ ఉంటుంది. నేను గురువును, నేను సర్వజ్ఞుడను, నేను సకలము తెలిసిన వాడను, నేను శిష్యుడను, నాకు ఏమీ తెలియదు అనేటువంటివన్నీ కూడా నాతో కలిగినటువంటివి శిష్య. ఇది మాన్యులలో కానరాదు నాయన. ఏ బుధులాకైనా అన్నారు ఇక్కడ బాలరామ పండితులు. వారు ఎంతటి పండితులైనా, ఎంతటి బృహస్పతి లాంటి బుద్ధి కలిగిన దీశాలులైనప్పటికీ కూడా పెరుగుతూనే ఉంటుంది శిష్య అహంకారం. అందుకోసం చెప్తున్నాను నాయన. గనుక సామర్థ్యమేది కాదు తెలియుటనగా నేను జ్ఞాని నాను యహము నిలుపకుండుటే యుక్తి. సామర్థ్యం ఇది కాదు ఆయన. తెలియటం అనేటువంటి సామర్థ్యము ఏదైతే ఉన్నదో, సామర్థ్యము ఏమీ లేనటువంటి దానిని తెలుసుకోవటం సామర్థ్యం కలిగిన దానితో వీలవుతుందా? సామర్థ్యమే అహంకారం. కాబట్టి అది కాదు తెలియటం అంటే.
నేను జ్ఞానిని అనేటువంటి అహము ఏదైతే ఉన్నదో, నేను తెలుసుకున్నాను అనేటువంటి అహం ఏదైతే ఉన్నదో, నేను ఇవన్నీ చేస్తున్నాను అనే అహం ఏదైతే ఉన్నదో, నేను గురుసేవ ధురంధరుడను అనేటువంటి అహం ఏదైతే ఉన్నదో, నేను గురువులకే గురువును, నా ఊంట్ల వారు లేరు అనేటువంటి అహం ఏదైతే ఉన్నదో, అది నిలపకుండా ఉండటమే యుక్తి. అది నిలిపేది యుక్తి కాదు. సర్వ సామరస్య సమాధి ఏదైతే ఉన్నదో, సర్వసమరస భావన ఏదైతే ఉన్నదో అది కలిగి ఉండాలి. అంతేగాని నేను అది కూడాను అనేటువంటి భావన ఉండకూడదు. నేను జ్ఞానిని అనే భావన ఉండకూడదు. దానిని నిలపకుండా ఉండటమే నిజగురు భక్తి, నిజగురు యుక్తి. అది కావాలి. వాదభేదములతో నిరంతరము ఎదుటి వారిలో ఉండబడేటువంటి లోపాలను గుర్తెరుగుతూ వాటిని మీరిన వాడిని అలాంటి లోపాలు నాలో లేవు అనేటువంటి భావన, అది నేను అనేటువంటి నీచమైనటువంటి హంకృతి శిష్య అది. అలాంటి వారు బోధస్థితి పురుషులు నాయన అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.